ఇక ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చూద్దాం మనం. నందకుమార్ వ్యవహారంలో పరువు పోగొట్టుకున్న దగ్గుబాటి ఫ్యామిలీ. ఇది దగ్గుబాటి ఫ్యామిలీ కాదు, దొంగపాటి ఫ్యామిలీ అని చెప్పి కొంతమంది అంటున్నారంట. డెక్కన్ కిచెన్ హోటల్ కూల్చిన వ్యవహారంలో హీరో వెంకటేష్ రాణాలకు సంక్రాంతి సురుకు పెట్టిన నాంపల్లి కోర్టు. నందకుమార్కు సంబంధించి కోట్లలోని ఆస్తి ధ్వంసం, ప్రైవేట్ ఆస్తిని ప్రభుత్వ నిధులతో కూల్చేసిన దుర్మార్గం, మున్సిపల్ పోలీస్ అధికారులు దగ్గరుండి కూల్చడంలో మతలబేంటి? కూల్చేసిన అధికారులపై కేసు నమోదు కానుందా? ఈ కార్యక్రమం వెనుక మంత్రి కేటీఆర్ ఉన్నారా? నందకుమార్ జరిగిన నష్టంలో సంబంధిత అధికారులు సూత్రధారులేనా? గత ప్రభుత్వం అధికారులు చేసిన అక్రమంపై ప్రస్తుత ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోనుంది? చీఫ్ సెక్రటరీ శాంతికుమారి స్పందించి బాధ్యులైన అధికారులను విధులను తొలగించాలని వస్తున్న డిమాండ్స్. చెప్పుకోవటానికి పెద్ద ఫ్యామిలీ తెలుగు ఇండస్ట్రీలో దాదాపుగా టాప్ 4 ఫ్యామిలీస్లో వీళ్ళదొకటి. హైదరాబాద్లో కొన్ని వేల ఎకరాలు, స్టూడియోలు, డబ్బులు కొదవేలేదు వీళ్ళకి దేశవ్యాప్తంగా. అట్లాంటిది ఒక చిన్న దీనికోసం వీళ్ళు చేసిన రచ్చ మామూలుది కాదు. నందకుమార్ అనే వ్యక్తిని పాపం ఈ కేటీఆర్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు చేసిన చెబుతానండి మీకు ఇది వీళ్ళు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. ఇది దగ్గుబాటి ఫ్యామిలీ కాదు, దగాబాటి ఫ్యామిలీ. ఒక అమాయకుని టార్గెట్ చేసి కోట్ల విలువ చేసే ఆస్తిని కొల్లగొట్టేందుకు ప్లాన్ చేశారు, పథకం కూడా అమలు చేశారు. ఈ ప్రసారంలో అధికారులు, నాయకులు, ఒక మంత్రివర్యులు సగం తెలుస్తుంది. గత ప్రభుత్వంలో వీరు చేసిన నిర్వాకం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చాంశనీయంగా మారింది. మొన్నే ఈ సంక్రాంతికి వస్తున్న సినిమా హిట్ కొట్టాడు కదా, వెంటనే దెబ్బడింది పాపం విక్టరీ వెంకటేష్కి. హైదరాబాద్ కేంద్రంగా జరిగిన ఫామ్ హౌస్ కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. ఈ కేసులో ఉన్న నందకుమార్ను గత ప్రభుత్వంలో జైలుకు పంపిన సమయంలో ఫిల్మ్ నగర్ పరిధిలో ఉన్న నందకుమార్కు సంబంధించిన డెక్కన్ కిచెన్ హోటల్ కూల్చేత వ్యవహారం సైతం నాడు హాట్ టాపిక్గా మారింది. జైలు నుంచి బయటకు వచ్చిన నందకుమార్ సుమారు 20 కోట్ల పైచిలకు విలువ చేసే తన ఆస్తిని అడ్డగోలుగా ధ్వంసం చేసి భారీ నష్టం కలిగించారని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో ఫిర్యాదులు చేస్తే ప్రభుత్వ అధికారులు పట్టించుకోకపోవడంతో కోర్టుకు వెళ్లాడు నందకుమార్. తనకు జరిగిన అన్యాయంపై విచారణ జరిపి నాంపల్లి కోర్టు హీరో వెంకటేష్, రాణా, సురేష్ బాబు, అభిరాములపై కేసు నమోదు చేయాలని ఫిలింనగర్ పోలీసులకు అధికారులు ఆదేశాలు జారీ చేయడంతో దగ్గుబాటి ఫ్యామిలీపై కేసు నమోదైంది. సంక్రాంతి పండుగకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చాంశంగా మారింది ఈ కేసు వ్యవహారం. అయితే తీగలాగితే డొంక కదిలినట్టుగా నందకుమార్కు చెందిన హోటల్ కూల్చివేత విషయంలో అధికారులు చేసిన అక్రమాలు బట్టబయలయ్యాయి. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా ఉన్న లోకేష్ కుమార్తో పాటు కొంతమంది పోలీసు అధికారులు అత్యుత్సాహం చూపించారా అనే విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఫిలింనగర్లో ఉన్న డెక్కన్ కిచెన్ హోటల్ స్థలం ముమ్మాటికి ప్రైవేట్ స్థలం. ఇట్టి స్థలాన్ని లీజుకు తీసుకొని చట్టబద్ధంగా హోటల్ నిర్మాణం చేసుకొని తన యొక్క వ్యాపారాన్ని కొనసాగిస్తున్నాడు నందకుమార్. ఫామ్ హౌస్ కేసు తెరపైకి రాగానే నందకుమార్ను సంబంధించిన హోటల్ను హీరో వెంకటేష్, రాణా, సురేష్ బాబు నాటి ప్రభుత్వ పెద్దల అండదండలతో దగ్గరుండి ఆ హోటల్ను యథేచ్ఛగా కూల్చివేయడంతో నందకుమార్కు అపార నష్టం జరిగింది.
కాగా తనకు జరిగిన అన్యాయంపై గత ప్రభుత్వంలో ఫిర్యాదులు చేస్తే అధికారులు పట్టించుకోకపోవడం ఒక ఎత్తు అయితే, ప్రభుత్వ నిధులతో ప్రభుత్వ అధికారుల విధి నిర్వహణలో ఉన్న మున్సిపల్, పోలీసు అధికారులు దగ్గరుండి హోటల్ను కూల్చివేయటం ప్రభుత్వానికి భారీ నష్టం కలిగిందనడంలో ఎలాంటి సందేహం లేదు. మున్సిపల్ చట్ట నిబంధనలు ఉల్లంఘించి అక్రమ నిర్మాణాలు చేపడితే చట్ట ప్రకారం నోటీసులు ఇచ్చి అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తారు అధికారులు అనేది చట్టం. నందకుమార్కు సంబంధించిన హోటల్ పూర్తిగా ధ్వంసాన్ని చేయుటకు అధికారులు ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేసినట్టే అవుతుంది కదా. సెలవు దినంలో ప్రభుత్వ జేసీబీ వాహనాలు అందుబాటులో లేకున్నా సెలవు దినంలో ఏదో కొంపలు అంటుకుపోతున్నట్టు కూల్చాల్సిన అవసరం ఏమొచ్చింది? రాష్ట్ర హైకోర్టు కూల్చొద్దని చెప్పినా యథేచ్ఛగా చట్టాలను బేఖాతరు చేసి కూల్చడం చట్టాలను వీరు పాటించడమే అర్థమైపోతుంది. అలాంటప్పుడు బాధ్యులైన అధికారులను ఎందుకు విధుల నుండి ఈ ప్రభుత్వం నేటికీ తొలగించడం లేదని నందకుమార్ డిమాండ్ చేస్తున్నారు. గతేడాది జరిగిన ఈ సంఘటనలో అప్పటి జిహెచ్ఎంసీ కమిషనర్, మిగతా అధికారులు, అలాగే పోలీస్ సిబ్బందికి బాధ్యత లేదా? ఒక ప్రైవేట్ పార్టీని ప్రభుత్వ సొమ్ముతో ఎలా కూల్చేస్తారు? మీకే అధికారం ఎవరిచ్చారు? అయితే ఈ వ్యవహారంలో దగ్గుబాటి ఫ్యామిలీకి అత్యంత సన్నిహితంగా ఉన్న మాజీ మున్సిపల్ శాఖ మంత్రి హస్తం ఉందన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇదే విషయంపై అధికారులు సమగ్ర విచారణ జరిపితే తెర వెనుక ఉన్న మంత్రి కేటీఆర్ అని ఈ కార్ ఫార్ములా రేస్ కేసులో అరవింద్ కుమార్ చెప్పిన నిధులు ఎలా దారి మళ్లించారో అదే తరహాలో ఫామ్ హౌస్ కేసులో ఉన్న నందకుమార్ హోటల్ను సైతం కూల్చివేయటకు అప్పటి మున్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ అరవింద్ కుమార్తో పాటు మున్సిపల్ కమిషనర్ లోకేష్ కుమార్కు ఆదేశాలు కేటీఆర్ ఇచ్చిన అనుమానం వ్యక్తం చేస్తూ ఆరోపించడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. దీనిపై మరిన్ని నిజానిజాలను, వాస్తవాలను మా Aadab Hyderabad ద్వారా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. నందకుమార్ గారితో మనం ఒక ఇంటర్వ్యూ కూడా చేయబోతున్నాం ఇవాళ. సో ఏ విధంగా కేటీఆర్ను అడ్డం పెట్టుకొని కావచ్చు, లేకపోతే కేటీఆర్ కుట్రపూరితంగా కావచ్చు, ఈయన డెక్కన్ హోటల్ని కేటీఆర్ పడేశాడా, లేకపోతే వెంకటేష్ వాళ్ళకి దాని మీద కన్నుబడి కేటీఆర్తో కలిసి దాన్ని పడేశారా? ఇంత జరుగుతుంటే వీళ్ళిద్దరు చేస్తుంటే అధికారులు వీళ్ళందరూ ఎందుకు సైలెంట్గా ఉన్నారు? కోర్టుల్లో కేసు ఉన్నా కూడా, కోర్టులో స్టే ఉన్నా కూడా ఎందుకు పడేస్తారు? సెలవు రోజులు ఎలా పడేస్తారు? జేసీబీలు బయట నుంచి తెచ్చి పడేయాల్సిన అవసరం ఏంటి? మరి ఇంత జరుగుతున్నా, ఇంత జరిగినా సరే ఇప్పటికైనా ప్రభుత్వం ఎందుకు, ఈ కొత్త ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు? ఇవన్నీ కూడా అతి తొందరలో మీ ముందుంచుతాం. నందకుమార్ గారిని ఇంటర్వ్యూ చేస్తున్నాం మనం. సో మొత్తం వివరాలు ఆయన మాటల్లో మేము ముందుంచే ప్రయత్నం చేస్తాం మనం.